ఉంగరాల గురించి, మోతకర్రల గురించి. బంగారం రూపంలో, కడ్డీ రూపంలో ఉన్నది అది పోత పోసే ఆ మూసలోకి రావాలి అంటే ఆ కొలిమిలో అగ్ని కింద దాని రూపం కోల్పోవాలి, దాని స్వరూపాన్ని కోల్పోవాలి, తన ఆకారాన్ని కోల్పోవాలి. మనకు ఒక ఆకారం ఉంది. ఆకారాన్ని ఇంగ్లీష్లో ఇమేజ్ అంటారు. ఇమేజ్ ఒక రూపం. మనకు ఒక ఇమేజ్ ఉంటుంది. ఈ ఇమేజ్ కొరకు మనం ఫైటింగ్ చేస్తాం. ఓ నా ఇమేజ్ ఇది, నా స్థాయి ఇది, నా స్థానం. నో, ఏసే మన ఇమేజ్. ఏసు పోలికలోనికే మనం రావాలి, ఏసు స్వభావంలోనికే రావాలి, ఏసు గుణగణాలను మాత్రమే ప్రచురింపజేయగలుగునట్లు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చావు. చీకట్లో నుండి ఆయన గుణాతిశయములు ప్రచురించే నిమిత్తము రాజులుగా, యాజకులుగా, పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజగా ఆయనకు ప్రతిబింబించేయాలి.